పథకాల అమలుపై నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్లో సమీక్షా సమావేశంలో పాల్గొన్న BRS MLC Kalvakuntla Kavitha ration కార్డుల జారీ, రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లపై కీలక అంశాలను లేవనెత్తిన ఎమ్మెల్సీ కవిత నిజామాబాద్ జిల్లాలో రేషన్ కార్డుల కోసం ఒకటి పాయింట్ రెండు లక్షల మంది మీసేవ ద్వారా దరఖాస్తు చేశారు. కానీ కులగణన ఆధారంగా కేవలం ఇరవై ఆరు వేల మందికే రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం దారుణం. కేవలం ఇరవై శాతం మందికే రేషన్ కార్డులు ఇస్తామనడం అన్యాయం. రేషన్ కార్డుల జారీపై ప్రభుత్వం స్పష్టం ఇవ్వాలి. రేషన్ కార్డుల ఆదాయపు పరిమితిని గ్రామీణ ప్రాంతాలలో రెండు పాయింట్ ఐదు లక్షలకు, పట్టణ ప్రాంతాల్లో మూడు పాయింట్ ఐదు లక్షలకు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. దరఖాస్తు చేసుకున్న వారందరికీ రేషన్ కార్డులు జారీ చేయాలి. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఆగిపోయిన ఇళ్ల నిర్మాణానికి నిధులు ఇవ్వాలి. గత ప్రభుత్వం చేసిన పనులను కొనసాగించాలి. ఇందిరమ్మ ఇండ్ల కమిటీలను రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేయాలి. నాలుగు పాయింట్ నలభై మూడు లక్షలకు పైగా రైతు కూలీలు ఉంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద కేవలం నలభై ఒకటి వేల మందికే పథకం వర్తిస్తుందని ప్రభుత్వం చెబుతుంది. కేవలం పది శాతం భూమి లేని రైతు కూలీలకు ఇవ్వడం సరికాదు. కేవలం కంటి తుడుపుగా పథకం అమలు చేస్తున్నట్లు కనిపిస్తుంది. పేదల పట్ల సానుభూతితో ప్రభుత్వం ఆలోచించాలి. ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ల జీతాలు విడుదల చేయాలని, రైతు భరోసా పథకాన్ని శాస్త్రీయంగా అమలు చేయాలని అన్నారు.
మూడు వేల మంది రైతు కూలీలు ఉన్నారు నిజామాబాద్ జిల్లాలో అని ఫిగర్స్ ఇవ్వడం జరిగింది. కానీ తీరా ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రైతు కూలీ పథకం ఇచ్చేది ఎంతమందికి అంటే నలభై ఒక్క వేల మూడు వందల ఎనభై ఏడు మందికి అని చెప్పి ఫైనల్ ఫిగర్స్ నిజామాబాద్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అంటే నాలుగు లక్షల నలభై మూడు వేల మందిలో నలభై ఒక్క వేల మూడు వందల ఎనభై ఏడు అంటే కరెక్ట్ పది శాతానికి ఇస్తున్నట్టు లెక్క. సరే, భూమి లేని పేదవాళ్ళకు ఏమీ చేయలేదు కాబట్టి పన్నెండు వేలు ఇస్తామనడం నిజంగా కూడా ఆహ్వానించదగ్గ విషయం. ఇవ్వగలిగే బ్యాండ్ విడ్త్ గవర్నమెంట్ లో ఉండి బడ్జెట్ సపోర్ట్ చేస్తే డెఫినెట్లీ ఇంకా పెంచుకున్నా కూడా తప్పులేదు. కానీ నాలుగు లక్షల నలభై మూడు వేల మందిలో కేవలం నలభై ఒక వేల మూడు వందల ఎనభై ఏడు మందిని అంటే I wash లాగా ఒక కంటి తుడుపుగా ఇస్తున్నట్టు అనిపిస్తుంది తప్పితే నిజంగా సీరియస్ కన్సర్న్ తో ఇస్తున్నట్టుగా కనపడడం లేదు. కాబట్టి దయచేసి మళ్ళా ఒకసారి రివ్యూ చేసుకోవాలండి. ఇచ్చినటువంటి కార్డులో కూడా అన్న ఎట్లా ఉంటదంటే ఒక జాబ్ కార్డు మీద మినిమం కుటుంబంలో ముగ్గురు పనిచేసే అవకాశం ఉంటుంది. ఒక సంవత్సరంలో వంద రోజులను మనం క్యాప్ పెట్టుకున్నాం కాబట్టి ముగ్గురు కనుక కూలీకి పోతే మనిషికి ముప్పై మూడు రోజులే వస్తుంది. మీరు కట్ ఆఫ్ తీసుకున్న ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఉన్నది. మరి ఏదన్నా సందర్భం ఏదన్నా పరిస్థితి వచ్చి ఆ కుటుంబంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వాళ్ళు కనుక ఇరవై రోజులు కూలీ చేసుకునే పరిస్థితి ఉన్నట్టయితే ఆ కుటుంబం కంప్లీట్ గా ఎలిమినేట్ అయిపోతుందన్న విషయాన్ని దయచేసి అధికారులైనా మంత్రివర్యులైనా గమనించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నానన్న. అట్లానే ఈ ఎన్ఆర్ఈజిఎస్ పథకం మనం రెండు వేల ఆరు నుండి పెట్టుకున్నాం. కానీ మనం కట్ ఆఫ్ ఇప్పుడు తీసుకుంటున్నది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తీసుకుంటున్నాం. అంటే రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు డైరెక్ట్ గా కూలీలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. రెండు వేల ఆరులో భూమి లేని వాళ్ళకి ఇప్పటికి కూడా భూమి కొనుక్కోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి రెండు వేల ఆరు నుంచి కూలీ చేసినటువంటి వాళ్ళు ఎవరిని కూడా కన్సిడరేషన్ లో తీసుకోకుండా డైరెక్ట్ గా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు కన్సిడరేషన్ లోకి తీసుకోవడం కూడా చాలా మంది పేదవాళ్లను మనం ఎలిమినేట్ చేసినట్టు అవుతుందన్న. ఏ స్కీమ్ అన్నా ఇంక్లూజివ్ ఉండాలి, వీలైనంత ఎక్కువ మందికి ఇచ్చే ప్రయత్నం చేయాలి. కానీ వీలైనంత ఎక్కువ మందికి కోతలు పెట్టేటటువంటి ఇంటెన్షన్ లాగా కనిపిస్తా ఉంది. కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధులం మనం సానుభూతితో పేదవాళ్ల పట్ల ఆలోచన చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నానన్న. అట్లానే పాపం ఈ సర్వే చేయడానికి ఫీల్డ్ అసిస్టెంట్లు నిజంగా ఈ కూలీలను మెయింటైన్ చేయడానికి వారి పనికి చాలా ఇబ్బంది పడి చేస్తూ ఉంటారు. కానీ ఫీల్డ్ అసిస్టెంట్ల జీతాలు మూడు నెలల నుంచి రాలేదు కాబట్టి దయచేసి నిజామాబాద్ జిల్లాలో జీతాలు రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేయవలసింది కోరుతా ఉన్నానన్న. ఎందుకంటే ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఈ కూలీ పథకం ఇవ్వాలి అని అనుకుంటే అదే ఫీల్డ్ అసిస్టెంట్లు మళ్ళా పనిచేయాల్సి ఉంటది. మరి వారి జీతం లేకుండా డిమోటివేటెడ్ ఉంటే పేద ప్రజలకు అన్యాయం జరిగే ఆస్కారం ఉంటది. కాబట్టి దయచేసి నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా పెండింగ్ ఉంటే ఫీల్డ్ అసిస్టెంట్ల జీతాలు రిలీజ్ చేయవలసిందిగా తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నానన్న. అట్లానే చివరి పథకం రైతు భరోసా పథకం గురించి మాట్లాడుతా ఉన్నాం. ఈ సారీ రైతు కూలీల్లో ఇంకొక అంశం అన్న, మొన్న పెద్దలు సీతక్క గారు మంత్రివర్యులు ఎక్కడో మాట్లాడుకుంటూ మహిళా కూలీలకు మాత్రమే ఇస్తామని చెప్పడం జరిగింది. దానివల్ల కొంత అనుమానాలు స్ప్రెడ్ అయినటువంటి పరిస్థితి కనపడతా ఉందన్న. దాని మీద ఏమన్నా తమరు మాట్లాడేటప్పుడు క్లారిఫికేషన్ ఇవ్వాలి. మీరు సెలెక్ట్ చేసిన ఇరవై శాతం భూపతి రెడ్డి గారు చెప్పినట్టుగా Kaleshwaram package twenty one A నిజంగానే నిజామాబాద్ రూరల్ జిల్లాకు వరప్రదాయంగా ఉంటుందని చెప్పి భావించి ఆయన డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో డెబ్బై నుండి ఎనభై శాతం పూర్తయిందని భూపతి రెడ్డి గారు చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా పనులు పూర్తి చేసేటట్టుగా ప్రయత్నం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక అంశం అన్న, మా జిల్లాలో దాశరథి గారు పెద్దలు వారిని